UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మన ఛానల్లో నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. ఎంతో ముఖ్యమైన వ్యక్తి అని చెప్పొచ్చు. కొంచెం ఆలస్యమైంది, కానీ ఇక నుంచి ప్రతి మాసం మాస ఫలితాలతో మనల్ని పలకరించబోతున్నారు. మీకు ఎటువంటి సందేహాలున్నా జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి లేదా న్యూమరాలజీకి సంబంధించి ఎటువంటి సమస్యలున్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఇక నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దేవి ఉపాసకురాలు జయప్రద గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే న్యూమరాలజిస్ట్. నమస్కారం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ. గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ మాసానికి, సెప్టెంబర్ మాసానికి సంబంధించి చెప్పండి.
తప్పకుండా. గ్రహస్థితి అంటే మనకి గోచారంలో ఉండే గ్రహాలన్నీ కూడా ఏంటంటే సంవత్సరానికి కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి, మాసానికి కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి. సో గోచారంలో ఉండే మనకి ఏదైతే గ్రహ గమనాలు ఉన్నాయో ఆ గమనాల ప్రకారంగా మనం ముందుకు వెళ్తూ ఉంటాం. అయితే మాస ఫలితాలు ఎందుకు చూసుకుంటామంటే శుక్రుడు, బుధుడు, కుజుడు తర్వాత వీళ్ళు మారుతూ ఉంటారు కనుక ఖచ్చితంగా మనం ఈ మాస ఫలితాలు అనేది చూస్తూ ఉంటాం. సో గోచారంలో సంవత్సరానికి ఒకసారి మారే ఏదైతే పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు సంవత్సరానికి ఒక గ్రహం సంవత్సరానికి, ఇంకొక గ్రహం సంవత్సరంన్నరకి, ఇంకొక గ్రహం వచ్చేసి 2.5 సంవత్సరాలకి.
ఓకే.
ఎవరెవరు వాళ్ళు అంటే గురువు, శని భగవానుడు, రాహువు, కేతువు. సో మనకి గోచారంలో ఆల్రెడీ మనకు తెలిసిన విషయం ఏంటంటే మీనరాశిలో రాహు నడుస్తున్నాడు, వృషభ రాశిలో గురువు ఉంటున్నాడు, తర్వాత కన్యా రాశిలో కేతువు, కుంభరాశిలో వక్రించిన శని భగవానుడు ఉన్నాడు. సో వీళ్ళు ఎక్కడ కదలరు, వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళ నుంచి వచ్చే ఫలితాలు మనకి అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. కొన్ని మాస ఫలితాల్లో కొన్ని కుజుడు, రవి, బుధుడు, శుక్రుడు మారుతారు కనుక వీళ్ళ వల్ల వచ్చే కొన్ని కొన్ని కార్యక్రమాలకి మనం ముందు వెళ్తూ ఉంటాం. సో ఎందుకు చూసుకోవాలి ఈ మాస ఫలితాలు అంటే ఏ పనైనా చేయాలి అంటే ముందు ఈ మాసంలో మనకు అనుకూలంగా ఉందా లేదా అనుకోవడానికి చూసుకోవచ్చు. ఎందుకంటే రవి చిన్న గ్రహాలు అయినప్పటికీ కూడా వీళ్ళు మనకి ఇచ్చేది అధికారం, శుక్రుడు మనకి ఇచ్చేది ఆరోగ్యము, సంతోషము, తర్వాత కోరికలు నెరవేర్చుకున్నది. ఇప్పుడు ఎవరిని ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈ నెలలో అవుతుందా అవదా అనుకుంటే అవ్వచ్చు కదా, ఈ సంవత్సరంలో అవుతుంది అని రాసి పెట్టుంది. అది ఏ సంవత్సరంలో అవుతుంది, వీళ్ళకి శుక్రుడు అనుకూలంగా ఉంటే ఆ నెలలో అవ్వచ్చు. అలాగే శుక్రుడు ఎక్కడున్నారు అనేసి ఈ గ్రహచారం మనం చూసుకుంటాం మాస ఫలితాలు.
ఓకే.
సో కుజుడు ఎక్కడున్నారో చూసుకోవాలి. కుజుడు మెయిన్ ఏంటంటే ఆర్థికంగా ఇబ్బంది పెడతాడు, కొంతమందికి వైవాహిక జీవితంలో కూడా ఇబ్బంది పెడుతుంటారు. సో ఆయన మనకు అనుకూలంగా ఉన్నారా లేదా చూసుకోవాలి. అందుకే మాస ఫలితాలు అనేది చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు మనం ఈ మాస ఫలితాలు కానీ ఈ గోచార ఫలితాలు కానీ తీసుకోవడానికి దేనికోసం తీసుకుంటున్నాం అంటే ఒక ప్రిడిక్షన్. జనరల్గా గోచారం అనేది ఎంతవరకు చూసుకోవాలి అంటే మన జన్మ జాతకంలో date of birth, time of birth కరెక్ట్గా ఉన్న వాళ్ళకి వాళ్ళ జాతకంలో ఏ దశ నడుస్తుందో చూసుకోవాలి.
సో గోచారం ఎప్పుడు చూసుకుంటాం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి, సో నేమ్తో రాసి, సో వాళ్ళంటే నా నామం ఇది, నేను మేషరాశికి వస్తాను అంటే అప్పుడు మేషరాశి ఫలితాలు చూసుకుంటాను. ఎందుకంటే ఒక పేరుని కంటిన్యూ ఒక 40 ఏళ్ళు వాడితే వాళ్ళకి అదే ఆ రాశి తత్వ లక్షణాలు వస్తాయి.
ఓకే.
సో వీళ్ళకి ఆ పేరు ఎందుకు వాడారు అంటే ఆ గ్రహాలు ఒక అనుగ్రహం ఉంది కనుక వీళ్ళకి ఆ పేరు వాడారు.
రైట్.
సో అందుకని మనం ఇలా చూసుకుంటూ ఉంటామన్నమాట. సో మాస ఫలితాలు ఎవరెవరికి వర్తిస్తాయి ఎక్కువగా అంటే date of birth, time of birth ఉన్న వాళ్ళు వాళ్ళ జాతకంలో దశ ఎలా ఉందో చూసుకొని అప్పుడు ఈ మాస ఫలితాలని తీసుకోవాలి. సో టైమ్ ఆఫ్ బర్త్ సరిగా లేని వాళ్ళకి గోచార ఫలితాలు 40% పనిచేస్తాయి, అవి మనం తీసుకుంటామన్నమాట.
రైట్. అమ్మా, ఇక తదుపరి రాశి సింహరాశి. సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంది?
సింహరాశి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది నాన్న. ఎందుకంటే వాళ్ళ రాశిలోనే రవి బుధులు కలిసి ఉన్నారు.
ఓకే.
సో ఆ రవి బుధులు ఎప్పుడైతే కలుస్తారో మనకి ఏ పనైనా ఆర్థికంగా బాగుంటుంది, తర్వాత అధికారంగా బాగుంటుంది. మెమరీ పవర్, ఏ పనైనా చేయాలంటే బుధుడు సహకరించాలి ముందు.
అవును.
సో బుద్ధి బాగా ఖచ్చితంగా ఏ పని ఎప్పుడు చేయించాలో చేయించే తత్వం రవి బుధులు కలిసి ఉంటేనే మనకి ఆ యోగం వస్తుంది.
ఓకే.
సో యోగం వీళ్ళకి సింహరాశిలో ఉంది కనుక వీళ్ళు చక్కగా చేసుకోవచ్చు. ఎలాంటి జాబ్ అంటే ఎప్పటి నుంచో జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది ఈ మాసంలో.
ఓ.
చాలా రోజుల నుంచి జాబులు లేక ఇబ్బంది పడుతున్నారు సింహరాశి వాళ్ళు. ఉద్యోగాల్లో ఇబ్బంది, మంచి ఉద్యోగం దొరక్క, లేదా మంచి వివాహం చేసుకుందాం అనుకుంటే వివాహం చేసుకోవడానికి అనుకూలంగా లేకపోవడం వల్ల, తర్వాత సంతాన భాగ్యం లేకుండా చాలా రోజుల నుంచి ఇవన్నీ ఎదురు చూస్తున్న చూపులన్నీ కూడా ఈ మాసంలో వీళ్ళు నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే వీళ్ళకి లాభస్థానంలో కుజుడు, సో రవి బుధులు కుజుడు అందరూ కూడా ఏంటంటే అనుకూలమైన విషయాలను వీళ్ళకి ఇస్తారన్నమాట. సో లాభస్థానంలో ఎప్పుడైతే కుజుడు వచ్చారో వివాహానికి ఆటంకాలు రాకుండా పోతుంది, చక్కగా వివాహాలు అవుతాయి. రెండోది సంతాన భాగ్యం, సంతానం ఎదురు చూస్తున్న వాళ్ళు సంతానం శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకి మంచి అంటే ఎప్పటి నుంచో వెళ్ళాలి, వీసా తీసుకోవాలి, లోన్స్ రావాలనుకునే వాళ్ళు లోన్స్ వచ్చే అవకాశం ఈ మాసంలో ఉంది వీళ్ళకి. సింహరాశి వాళ్ళు చెప్పాలంటే 80% బాగుంది ఈ మాసం అంతా.
ఓకే.
సో అంటే లోన్స్ విషయంగా కానీ, కోర్టు విషయాల్లో కానీ, తర్వాత ఆర్థికంగా కానీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
రైట్.
సో వీళ్ళకి యోగం అనేది ఈ మాసం అంతా బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే వీళ్ళు కొంచెం బద్ధకం తగ్గించి ప్రయత్నం చేస్తే వస్తుంది.
ఓకే.
కానీ రాదు, అవ్వదు. వీళ్ళకి రెండే రెండు విషయాలు, ఒకటి అవ్వట్లేదని డిసైడ్ అయిపోయి బద్ధకంగా వదిలేయడం ఆ విషయాన్ని, ఇంకొకటి ఎవరిని అడగలేక మొహమాటంతో ఉండిపోవడం. సో ఈ మొహమాటాన్ని తగ్గించేయాలి, ఈ బద్ధకాన్ని తీసేయాలి.
బద్ధకాన్ని వదిలేయాలి.
రెండు తీసేసి ముందుకు ఒక అడుగు వీళ్ళు వేస్తే 100 అడుగులు హెల్ప్ చేయడానికి ఉన్నాయి.
ఓకే.
సో నవగ్రహాలు ఈ విధంగా అనుకూలంగా మారే మాసం వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే సప్తమ స్థానంలో శని భగవానుడు, తర్వాత 8th హౌస్లో రాహు, 11th హౌస్లో కుజుడు. సప్తమ స్థానంలో ఎప్పుడైతే శని భగవానుడు వచ్చాడో వివాహాలు అనేది ఆటంకాలు లేకుండా మంచి సంబంధం, అంటే వీళ్ళకంటే మెచ్యూరిటీ ఉన్న వాళ్ళ ఫ్యామిలీకి వెళ్తారు వీళ్ళు.
ఓకే.
అమ్మాయిని తెచ్చుకున్నా అబ్బాయిని తెచ్చుకున్నా వీళ్ళకంటే కొంచెం తెలివైన వాళ్ళు, వీళ్ళకంటే కొంచెం మంచి వాళ్ళు, వీళ్ళకంటే కొంచెం ఏ విషయంలో ఆలోచించి వీళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు. ఇప్పుడు పెళ్లి సంబంధాలు కుదురుతాయి అందరికీ, కానీ మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళు తెలియదు. కానీ ఈ మాసంలో కుదిరే సంబంధాలు వీళ్ళకి మంచి వాళ్ళు, అది జరిగే అవకాశం ఉంది కనుక వీళ్ళు మొహమాటం పక్కన పడేయాలి, బద్ధకాన్ని తీసేయాలి.
ఓకే.
సో అంత బాగుంది యాక్చువల్గా, అంత ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు, చిన్న చిన్న రెమెడీసే కాబట్టి. ఈ బద్ధకాన్ని ముఖ్యంగా వదిలేయాలి అంటే ఏం చేయాలంటారు చెప్పండి మా రెమెడీస్?
అష్టమ స్థానంలో రాహు ఉన్నారు కనుక వీళ్ళకి దుర్గా ఆరాధన చేయడం వల్ల ఆ బద్ధకం వదలగలుగుతారు. సో బద్ధకాన్ని వదిలేయాలి.
ఓకే, దుర్గా ఆరాధన.
10 minutes 10 secondsకి అలారం పెట్టుకోవాలి వీళ్ళు ఫోన్లో.
ఓకే.
ఎందుకంటే ఫోన్లో పడినా ఫోన్లో అలా చూస్తూ ఉండిపోతున్నారు, ఇంట్లో ఉన్న బద్ధకంతో అలా ఉండిపోతున్నారు. సో 10 minutes 10 secondsకి అలారం పెట్టుకోవాలి, అంటే వాళ్ళ లిమిట్ బట్టి. ఇప్పుడు నేను 10 నిమిషాలైనా నేను మర్చిపోతాను, నేను గంటైనా అలా చూస్తూ ఉండిపోతాను అనుకున్నవాడు 10 నిమిషాలకి అలారం పెట్టుకోవాలి ఫోన్లో. అది మోగుతూనే అర్థమైపోతుంది, నేను దీన్ని ఎడిట్ అయ్యాను అని చెప్పేసి. ఈ మాసం కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం అంటే మామూలు ఉద్యోగం కాదు, బ్రహ్మాండమైన ఉద్యోగం. ఎందుకంటే సప్తమ స్థానంలో శని భగవానుడు ఎప్పుడైతే వీళ్ళకు ఉందో, రవిబుధులు రాశిలో ఉన్నారో, ఒకసారి పోస్ట్ వస్తే అది మళ్ళీ వదిలేదు అనమాట వీళ్ళకి. సో అది మంచి పోస్ట్ వస్తుంది మళ్ళీ, ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు కాదు, పెద్ద ఉద్యోగం, మంచి అన్ని విధాలా వీళ్ళకి అనుకూలంగా ఉండే ఉద్యోగం వస్తుంది.
ఓకే.
అందుకని కొంచెం ప్రయత్నం చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, చెయ్యాలి.
రైట్, చాలా చక్కగా చెప్పారు. సింహరాశి వారికి సెప్టెంబర్ మాసం అంతా అనుకూలంగానే ఉంది. కాస్త బద్ధకాన్ని వదిలేసే ప్రయత్నం చేస్తే ఇంకా శుభ ఫలితాలు, ముఖ్యంగా ఉద్యోగం అసలు అదైతే చాలా అందరికీ శుభవార్త. అది నిరుద్యోగులు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సింహరాశి వాళ్ళకి నిజంగా శుభవార్తే. ఏదేమైనా మీరు బద్ధకాన్ని వదలాలి అంటే దుర్గమ్మ వారిని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. మార్నింగ్ లెగవటం ఇలాంటివన్నీ కూడా చాలా విషయాలు చెప్పారు. వాటిని పాటిస్తూనే మీరు జాతకాలని ఒకసారి పరిశీలించుకోండి. జాతకాలను పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. జాతకాలు పరిశీలించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. జయప్రద గారు మీకు అందుబాటులోకి వస్తారు. మీ జాతకాలని పరిశీలించి మీరు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి అనేది మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.